అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది మన ముస్లిం సహోదరులు అడిగేటువంటి ఒక ప్రశ్న ఏమిటంటే, నేను చనిపోయినట్టు కల వచ్చిందండి అని, కొద్దిమందికేమో తమ బంధువులు ఎవరో చనిపోయినట్టు కల వచ్చిందని అడుగుతూ ఉంటారు. కానీ చనిపోయినట్టు కల రావడం వల్ల చనిపోతారని ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకోవడానికి అనుమతి లేదు. ఎందుకంటే ముఫ్తీ తారిక్ మసూద్ సాబ్ దామత్ బర్కాతుం చాలా పెద్ద ముఫ్తీనా, వీరు కూడా చెప్పారు ఏమని, చనిపోయిన వాళ్ళు ఎవరైనా కల్లోకి వచ్చి ఏదైనా ఒక విషయం చెప్తే దాన్ని మనం దాని అర్థం ఏంటి అని చెప్పి ధార్మిక పండితులతో అడిగి తెలుసుకుంటే ఒక అర్థం ఉంది. అంతేగాని మీరు చనిపోయినట్టు లేదా ఎవరైనా చనిపోయినట్టు కల్లో వస్తే దాని గురించి ఎక్కువగా కంగారు పడి ఆలోచనలో పడిపోయి టెన్షన్ పడిపోవడం ఇది అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. అల్లా తబారకుతాలా మీకు నాకు ఇలాంటి కలల మూలముగా భయపడేటువంటి భయం నుంచి రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
Islam సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.